అందరికీ నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబు, రిపోర్టర్ సూర్యాపేట. చాలా నాటకీయ పరిణామాల తర్వాత ఈరోజు కవితను సస్పెండ్ చేస్తున్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. చాలా రోజులుగా అంటే లిక్కర్ కుంభకోణంలో కవిత తిహార్ జైలు పోయి రిలీజ్ అయ్యి బయటకు వచ్చినప్పటి నుండి, ఆ తర్వాత ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు జరిగినటువంటి బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సంబంధించి దాని తర్వాత ఒక లెటర్ రాయటం, కార్యకర్తలు ఆశించిన రీతిగా మీరు మాట్లాడలేదు, కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా మీటింగ్ జరగలేదు అని చెప్పి కొన్ని అంశాలను ఆమె ఎత్తి చూపుతూ డైరెక్ట్ తండ్రి కేసీఆర్ గారికి ఒక లెటర్ రాసింది. ఆ తర్వాత ఆమె అమెరికా పోయిన సందర్భంలో ఆ లెటర్ రిలీజ్ అయింది. అది ఎవరు రిలీజ్ చేసిర్రు, ఆమె రిలీజ్ చేసిందా అక్కడ నుండి, లేకపోతే పక్కన ఉన్న వాళ్ళు రిలీజ్ చేసిర్రా, ఏం జరిగింది, అప్పటి నుండి ప్రారంభమైనటువంటి గలాట. ఆ తర్వాత ఆమె ప్రెస్ మీట్ పెట్టి అమెరికా నుండి రాగానే కేసీఆర్ దేవుడు కానీ ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయనటం, ఆ తర్వాత జగదీష్ రెడ్డి గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయటం, ఆ తర్వాత నిన్నటి ప్రెస్ మీట్లో అసెంబ్లీలో కాలేజీలో సిబిఐకి అప్పచెప్తున్నామని చెప్పి ప్రభుత్వం నిర్ణయం శాసనసభ ఆమోదం తెలిపిన తర్వాత, ప్రకటన వచ్చిన తర్వాత దీని విషయం తీవ్రంగా రెస్పాండ్ అయింది. అయ్యో మా నాన్నకు అన్యాయం జరిగిపోతుంది, మీ వల్లనే అన్యాయం జరుగుతుంది, ఆయన మంచోడే కానీ మీ పక్కన ఉన్న వాళ్ళు మాత్రం అవినీతి పరులు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి ఊతమిచ్చే విధంగా, కాంగ్రెస్ పార్టీకి బలమైనటువంటి ఆధారాలు ఇచ్చే విధంగా ఆమె మాటలు ఉన్నాయి. తెల్లారి ఈరోజు ఈ యొక్క విషయాన్ని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మరియు చాలా ముఖ్యమైన నాయకులు నిన్నటి నుంచి ఎడతెరిపిలేనటువంటి చర్చలు ఫామ్ హౌస్లో జరిపి ఎట్టకేలకు ఈరోజు కవితను సస్పెండ్ చేస్తున్నట్టుగా ఒక ప్రకటన, అధికారిక ప్రకటన బయటికి వెలువడటం జరిగింది. అంటే కవిత భవిష్యత్తులో ఏం చేయాలనుకోని ఆమె భవిష్యత్ ప్రణాళికను ముందే నిర్ణయించుకొని ఈ ప్రెస్ మీట్లు కానీ లేఖలు రిలీజ్ చేయటం కానీ ఇవన్నీ చేసుకుంటూ వచ్చినట్టుగా తెలుస్తున్నది. ఎందుకంటే కవిత ఏమో ఆషామాషిగా అంత దిమాక్ లేకుండా అడ్డగోలుగా ఇంత ఇంత డ్రామా నడిపిస్తుందని అనుకోవటానికి లేదు. ఆమె కూడా ఉద్యమంలో పనిచేసింది, జాగృతి నెలకొల్పింది, రెండుసార్లు ఒకసారి ఎంపీగా పనిచేసింది, ఇంకోసారి బీఫామ్ మీద పోటీ చేసి ఓడిపోయింది, తర్వాత ఎమ్మెల్సీ అయింది. కొంత రాజకీయంగా కేసీఆర్ వారసురాలు, ఆయన ఎత్తులు ఎత్తుగడలు చిత్తులన్నీ కూడా పుణిపుచ్చుకున్నటువంటి నాయకురాలు. అంత ఈజీగా ఊకనే ఏదో ఇట్లాంటి ప్రెస్ మీట్లు పెట్టి వ్యాఖ్యలు చేస్తుందని అనటానికి లేదు కదా. నిన్న చేసిన ప్రెస్ మీట్లో డైరెక్ట్ హరీష్ రావునన్నా లేకపోతే సంతోష్ రావును అన్నప్పటికీ కూడా అవన్నీ కూడా కేసీఆర్ టార్గెటెడ్గా ఇండైరెక్ట్గా ఉన్నాయి. దాన్ని తీవ్రంగా పరిగణించిన కేసీఆర్ ఖచ్చితంగా సస్పెండ్ చేయటం తప్పనిసరి పరిస్థితి. బహిష్కరణ చేయలేదు, సస్పెండ్ చేసి అంటే కా ఫుల్ స్టాప్ పెట్టకుండా కాపా పెట్టి కేసీఆర్ గారు అంతవరకు వదిలిపెట్టిండు. రేపు నాకు తెలిసి ఆమె ఒక ప్రణాళిక, రేపు పార్టీ పెట్టడమా లేకపోతే వేరే పార్టీలో చేరటమా, ఆమె ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేస్తున్నటువంటి వార్తలు వస్తున్నాయి. రేపు మధ్యాహ్నానికి రేపు సాయంత్రానికి ఒక రకమైనటువంటి మనకు స్పష్టత వచ్చే అవకాశం ఉన్నది.
అంటే నిజంగా కూడా కవిత తెలంగాణలో నెగ్గుకు రాగలుగుతుందా? ఇప్పుడున్నటువంటి రాజకీయాలలో ఆమె సస్టైన్ కాగలుగుతుందా? కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు కూడా ఇక్కడ బలమైనటువంటి పార్టీలుగా ఉన్న క్రమంలో ఈమె కేవలం ఒక జాగృతిని పట్టుకొని, ఆ జాగృతి కూడా అంత పెద్ద పవర్ఫుల్ ఏం కాదు తెలంగాణలో. ఒక స్వచ్ఛంద సంస్థలాగా అవి తెలంగాణ ఉద్యమంలో కొంత కీలకంగా పనిచేసింది. బొగ్గుగని కార్మిక సంఘం నుంచి కూడా ఈమె ఇటీవలనే తొలగించారు గౌరవ సలహాదారులుగా. కానీ రాజకీయంగా అంత ఎత్తున ఈమెకు మద్దతు తెలంగాణ సమాజం తెలుపుద్దా తెలుపుదా అనేది భవిష్యత్తు తెలియజేస్తుంది. అసలు ఆ భవిష్యత్ ప్రణాళిక ఏంటనేది ఈ రెండు మూడు రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం కూడా ఉన్నది. కాకపోతే ఈమె మరో షర్మిలగా మారబోతుందా? ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా తనను తాను ఎక్కువ ఊహించుకొని తెలంగాణలో పాటు పెట్టింది, ఈడ దుకాణం మూసేసింది, ఆంధ్రప్రదేశ్ పోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ అధ్యక్షురాలుగా అక్కడ ఉన్నది. ఆమె పోటీ చేసి స్వయంగా కడప ఎంపీ పోటీ చేసి ఓడిపోయింది. ఇప్పుడు కూడా అంత అంత పెద్దగా ఆమె యాక్టివ్గా ఉన్నటువంటి లేదు. గతంలో ఉన్నటువంటి మద్దతు కూడా ఆమెకు లభించట్లేదు. కవిత కూడా అదే విధంగా తెలంగాణలో మిగిలిపోబోతుందా, లేకపోతే రేపు భవిష్యత్తులో కీలకమైనటువంటి శక్తిగా ఎదిగే అవకాశం ఉన్నదా? అంటే భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేది కూడా భవిష్యత్తు రాజకీయాల్లో తెలిసే అవకాశం ఉన్నది. కాబట్టి ఇంకొక వాదన ఉన్నది, ఎక్కడైతే లిక్కర్ కేసులో డిఫరెంట్ వాదన, లిక్కర్ కేసులో అంటే సొంత బిడ్డ మీద కూడా వేట్ వేసి సస్పెండ్, పార్టీలో నా కార్యకర్తలే ముఖ్యం, పార్టీ ముఖ్యం, కన్న బిడ్డలు కాదనేటువంటి సంకేతాన్ని మాత్రం కేసీఆర్ బలంగా ఈ రాష్ట్ర ప్రజలకు, టీఆర్ఎస్ కార్యకర్తలకు పంపించడం జరిగింది. ఈ విషయంలో ఆయన చతురత, ఆయన ముక్కుసూటితనము, నిష్కర్షగా ఉన్నటువంటి ఆయన వ్యక్తిత్వం అనేది కవిత మీద సస్పెన్షన్తో తెలంగాణ రాజకీయ పార్టీలో ఒక సంకేతం అయితే ఆయన పంపిండు. కాకపోతే ఇంకొక వాదన, ఈమె ఎప్పుడైతే తిహార్ జైలు నుంచి బయటకు వచ్చిందో మళ్ళీ దీంట్లో తర్వాత న్యాయస్థానాలలో తీర్పు తర్వాత శిక్ష పడే అవకాశం ఉండేటటువంటి ఏమైనా కారణాలు ఉన్నాయా? కేంద్ర ప్రభుత్వం ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశం ఉన్నటువంటి ఏమైనా ముందుగా ఊహించి ఈమె తనకు తానుగా సెల్ఫ్ గోల్ చేసుకొని పార్టీ నుంచి బయటపడి బీజేపీ అంటగాగటం లేదని ఏదో ఒక పార్టీ పెట్టి బీజేపీతో పొత్తు పెట్టుకుంటే నేను కొంత సేఫ్ సైడ్ ఉండే అవకాశం ఉన్నట్టని చెప్పి ఆలోచన చేసిందా? లేదు, కేసీఆర్ గారే ఒక పద్ధతి ప్రకారంగా, ఒక పథకం ప్రకారంగా నా నాతో ఉంటే ఇబ్బందులు ఎదురవుతాయి, బీజేపీ గవర్నమెంట్తో అంటకాగితే భవిష్యత్తులో నీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి, బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఏమైనా లోపల నుంచి లోపాయకారి మద్దతు లభించే అవకాశం ఉంటుందా అనేటటువంటి ఏమైనా ఆలోచనతోటి ఇది అంతర్గతంగా జరిగినటువంటి పథకమా, లేదు నిజంగానే కవిత స్వయంకృతాపరాధమై సెల్ఫ్ గోల్ చేసుకొని ఆమెకు ఆమె ఒకటైతే మాత్రం ఆమె మరో షర్మిల లెక్క మారే అవకాశం ఉన్నది. అదే భవిష్యత్తులో మనకు తెలియబోతుంది, ఇది నిజంగా స్వయంకృతాపరాధంగా కవిత చేసుకున్నదా, లేకపోతే లోపాయకార రాజకీయాలు ఏమన్నా జరిగి ఈ డ్రామానంతా క్రియేట్ చేస్తున్నాను అనేది మనకు స్పష్టంగా కొన్ని రోజుల్లో తెలియబోతుంది. కాకపోతే ఈమె రాజకీయంగా నిలబడగలుగుతుందా, లేకపోతే షర్మిల లెక్క ఫెయిల్యూర్ అంటే ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ సమాజంలో జరుగుతున్నటువంటి.